Kadapa జిల్లా ప్రొద్దుటూరులో ప్రతి ఏటా నిర్వహిస్తున్న ఎగ్జిబిషన్ నిర్వాహకులు ఈ ఏడాది కోటి రూపాయల మున్సిపాలిటీకి డబ్బులు ఎగ్గొట్టారని, మున్సిపాలిటీకి ఎగ్జిబిషన్ నిర్వాహకులు కోటి రూపాయలు కట్టేంత వరకు రిలే నిరాహార దీక్షలు చేస్తా అని మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మొదటి రోజు నిరాహార దీక్ష చేపట్టారు. టీడీపీ వారి అండతోనే డబ్బులు ఎగ్గొట్టారని అన్నారు. టీడీపీ వారు కమిషన్లు తీసుకుని మున్సిపాలిటీకి కోటి రూపాయలు ఎగ్గొట్టాలని చూస్తున్నారన్నారు.
మేమేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు, మా చెల్లెళ్ళు, సోదరులు అందరం కలిసి మేము పొద్దున్న నుంచి సాయంకాలం వరకు అన్నం తినకుండా పస్తుండి వీధులలోకి వచ్చి గాలికో ఎండకో వానకో మేము ప్రజాధనాన్ని కాపాడేదానికి మేము వీధుల్లో కూర్చుంటున్నాం, రోడ్డు ఎక్కినాం. ఇది మా పరిస్థితి. ఇంకా ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ నాయకులు వరదరాజులరెడ్డి, వాళ్ళ కుమారుడు కొండారెడ్డి, వాళ్ళ అనునయుల పరిస్థితి అయితే మాత్రం ఎక్కితే విమానం, దిగితే విమానం, 5 స్టార్ హోటల్స్, ఏసీ రూమ్స్, విలాసవంతమైనటువంటి జూదాలు, పెద్ద పెద్ద ఖరీదైనటువంటి మందుబాటిళ్ళు, అమ్మాయిలు, వాళ్ళ మనుషులు, వీళ్ళందరినీ సంరక్షించేది, జూదాలకంతా చేర్చండేది ప్రొద్దుటూరులో ఉండే ఎమ్మెల్యే, ఎమ్మెల్యే కొడుకు. ఈరోజు మేము ఇక్కడ కూర్చునే దానికి కారణం ఎగ్జిబిషన్ నిర్వాహకులు సుమారు కోటి రూపాయలు లెక్క ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి ఎగరగొట్టే ప్రయత్నం చేస్తా అంటే వరదాడి మనిషి మాడం సుధాకర్ రెడ్డి ఆ ఎగరగొట్టిన దాంట్లో 60 పైసలు కొండారెడ్డికి, 40 పైసలు ఎగరగొట్టిన నిర్వాహకులకు. ఇప్పుడు దగ్గర దగ్గర 90 లక్షలు కోటి రూపాయలు కట్టాలంట. 2,25,00,000 గాను ఇంకా కోటి రూపాయలు కట్టాలా, 90 లక్షలు కట్టాలంటే 1,20,00,000 వాళ్ళు కట్టింది. కండిషన్ ఏంది? డబ్బు కంప్లీట్గా కడితేనే వర్క్ ఆర్డర్ ఇవ్వాలా, వర్క్ ఆర్డర్ ఇచ్చిన తర్వాతనే ఎగ్జిబిషన్ సరుకు సామాగ్రి దించుకోవాలా, ఆ 45 రోజులు 50 రోజులు జరుపుకొని పోవాలా, 35 రూపాయలు పెద్దోళ్ళకు టికెట్ పెట్టాలా, పిల్లలకైతే 20-25 రూపాయలు పెట్టాలని చెప్పి మున్సిపల్ కౌన్సిల్లో తీర్మానం గజెట్లో పబ్లిష్ చేసినది. మరి ఈ విధానంగా మున్సిపల్ చట్టంలో నిబంధనలను అతిక్రమించి కమిషనర్ వరదరాజుడి కోసం, వాళ్ళ కొడుకు కోసం, వాళ్ళ మనుషుల కోసం అని చెప్పి 25 లక్షలు లెక్క కడితే 2 లక్షలు 2 కోట్లు కట్టకతలికే ఎగ్జిబిషన్ నిర్వహిస్తాడా? ఈ బుధుడికి ఎగ్జిబిషన్ అయిపోయి ఇంకా ఏమి లేదు, సామాన్లు ఊడవేరుకొని పోయేటప్పుడు కూడా ఇంకా కోటి రూపాయలు కట్టకుండా ఉంటే, రాబట్టకుండా ఉన్నాడంటే ఇంకా ఏమనాలా కమిషనర్ను వరదాడిని? మేము హైకోర్టులో కేసు ఇచ్చే కూడా హైకోర్టు నుంచి డిఎంఏకు, అంటే డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, రాష్ట్రంలో ఉండే పురపాలక సంఘాలకు పెద్ద అధికారి డిఎంఏ ఎవరైతే ఉంటారో అతనికి నోటీస్ ఇచ్చింది హైకోర్టు. ఏం మీ కమిషనర్ ప్రొద్దుటూరు కమిషనర్ రూల్స్ను వైలేట్ చేసి ఏ విధంగా మున్సిపల్ చట్టాన్ని అతిక్రమించి వర్క్ ఆర్డర్ ఇస్తాడు, ఏ విధంగా ఎగ్జిబిషన్ నడుపుతారు, మీరు నివేదిక ఇవ్వండి అంటే ఇప్పుడు డిఎంఏ దగ్గర నుంచి ఒత్తిడి.
ఇప్పుడు డిఎంఏ ఒత్తిడి, తొందరగా డబ్బు కట్టించి ఆ రూల్స్ను అతిక్రమించిన దాన్ని సరి చేసుకోరా స్వామి, లేకపోతే మేము కోర్టుకు వచ్చి అక్షింతలు తినాల్సిన పరిస్థితి అని చెప్పి డిఎంఏ తాకీదులు ఇచ్చి ఒత్తిడి చేస్తే ఇప్పుడు డబ్బు కట్టమని వాళ్ళని అడుగుతున్నారు. వీళ్ళు డబ్బు కట్టమని అడిగితే వాళ్ళు కొత్త పెళ్లి కొడుకులు, కొత్త అల్లుళ్ళ మాదిరి ఉండారు, అట్లా చూసుకున్నారు. వీళ్ళు వాళ్ళు ఏం భయపడతారు? ఇంకా కొత్త అల్లుడు భయపడతాడా? అత్తగారికి భయపడాడు. లెక్క కట్టమంటున్నారు. లెక్క కట్టమనడానికి ఎవరి ధైర్యం చూసుకొని? కొండారెడ్డి వరదారెడ్డి ధైర్యం చూసుకొని. ఏం వాళ్ళు ఎందుకు కట్టనీయకుండా ఉండారు? వరే మనకు పార్టీకి చెడ్డ పేరు వస్తుంది, మీరు చేసిన పనులకు మమ్మల్ని అంటున్నారు ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అయినా మటసగ మర్యాద కట్టాల్సిన లెక్క కట్టాలి కదా, కట్టుకోండి అని చెప్పాల్సిన పెద్ద మనిషి కొడుకు ఏమి చెప్పకుండా కోర్టులో వదిలే, కోర్టులో ఉండేది మీరెందుకు మారుతారు, ముందు ఎగరగొట్టినారు కదా, ముందు గడ్డి తిన్నాడు, ముందు గడ్డి తింటాడు ఎవడన్నా, నువ్వు గడ్డి తింటావా? ఇది ప్రజాస్వామ్యంలో ఏడనుందే? వాడు హత్య చేసినాడు నేను హత్య చేస్తా అంటావా? వాడు రేప్ చేసినాడు నేను రేప్ చేసినా అంటావా? హత్య చేసినోడిని శిక్ష పడాలా, రేప్ చేసినోడిని శిక్ష పడాలా. నువ్వు హత్య చేయకూడదు, నువ్వు రేప్ చేయకూడదు. ఎగ్జిబిషన్ ఎగరగొట్టాడు ఉంటే ఎవరన్నా డబ్బు రాబట్టుకోవాలా అధికారులు. కట్టడు అని చెప్పి వరదరాజరెడ్డి చట్టసభలో కౌన్సిల్లో మాట్లాడుతున్నా అంటే నీ ఏమన్నా అయిపోను? అతను ఎమ్మెల్యే పదవికి అర్హుడా? ప్రజాధనాన్ని దోపిడీదారులు స్వాహా చేస్తా అంటే వాళ్ళని సపోర్ట్ చేస్తా నీ నీడలో నీ రక్షణలో వాళ్ళని పెట్టుకున్నావంటే నీ ఉద్దేశం ఏంది? నీ కొడుకు లాభం లేకపోతే, నీకు లాభం లేకపోతే నీకు రాజకీయ లాభం. నిర్వాహకుడు మాడం సుధాకర్ రెడ్డి దొరసానపల్లె మా ఊరోడే, నీ పార్టీ మండల కన్వీనరో పాడో పరదేశో, దొరసానపల్లె గ్రామంలో నీ తరపున తిరిగే కార్యకర్త. ఒకటి రాజకీయ ప్రయోజనం నీ పార్టీ వాడు, రెండు ఎగరగొట్టే దాంట్లో భాగం నీ కొడుకు. ఇది ప్రజలు గుర్తించాల్సిన అవసరం ఉంది. ఫస్ట్కు మేము ప్రజాధనాన్ని మున్సిపల్ ఖజానాకు జమ చేపించేదానికోసం, ప్రజాధనాన్ని మున్సిపల్ ఖజానాకు జమ చేపించేదానికోసం న్యాయపరమైన, చట్టపరమైన, ధర్మపరమైన ఇవ్వాల్సిన డబ్బును మున్సిపల్ ఖజానాకు జమ చేయించుకునే దానికోసం మున్సిపల్ అధికారులు చేయాల్సిన పని చేయకపోతే వరదరాజులరెడ్డి వరదరాజు కొడుకు పూర్తిగా తెలుగుదేశం వాళ్ళకు ఒత్తాసు పలికి డబ్బు ఎగరగొడతా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు భూమం అనుకుని రోడ్డు మీదకి వచ్చి ఆడోళ్ళు మొగోళ్ళు కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడిందంటే ఇది ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు గమనించాలా? ఏమన్నా మాట్లాడితే ముందు మీరు ఎగరగొట్టినారు కదా అంటారు. స్పష్టంగా చెప్తాను కదా, 2014 నుంచి 19 వరకు మీ పార్టీ అధికారంలో ఉన్నది. 5 సంవత్సరాలు మీ వాళ్ళు ఎగ్జిబిషన్ నిర్వహించినారు, మీ వాళ్ళు ఎగరగొట్టినారు. 19 నుంచి 24 వరకు మేము అధికారంలో ఉండాం, మేము ఎగ్జిబిషన్ నిర్వహించినాం. 2 సంవత్సరాలు కరోనా వచ్చింది కాబట్టి ఎగ్జిబిషన్ నిర్వహించలే. 3 సంవత్సరాలు మాత్రమే మా అధికారంలో ఎగ్జిబిషన్ నిర్వహించింది. 3 సంవత్సరాల కాలంలో 2 సంవత్సరాల కాలం ఊరికి ఇచ్చినాం ఎగ్జిబిషన్ ప్రవేశ రుసుము లేకుండా. 1 సంవత్సరం నేను కట్టిన డబ్బు మొత్తం మున్సిపాలిటీకి నేను డబ్బు కట్టి ప్రజలకు టికెట్ లేకుండా పేదవారికి, మధ్యతరగతి కుటుంబీకులకు అందరికీ లోపల పోయేదానికి ఎంట్రన్స్ ఉండేదానికి ప్రవేశ రుసుము ఉండకూడదు. వినోదం అనేది మనుషులు అందరికీ లభ్యం కావాలా, పండగ పూట సరదా సంతోషం అందరికీ దక్కాలని చెప్పి నేను గొప్ప హృదయంతో ఆలోచించి, నా వాళ్ళందరూ గొప్ప హృదయంతో ఆలోచించి మేము ఫ్రీ పెట్టినాం 2 ఏళ్ళు. ఓ సంవత్సరం నేను డబ్బు కట్టినా, ఓ సంవత్సరం మున్సిపాలిటీలో తీర్మానం చేసినాం.
ఏమనంటే బలరామిరెడ్డి జిఎస్టీ ఎగరగొట్టినారంటారు. పాతకోట బలరామిరెడ్డి వాడు మావాడే, వాడు జిఎస్టీ ఎగరగొట్టలే. జిఎస్టీ ఎప్పుడు తీసుకుంటారు? ప్రవేశ రుసుము పెడితే టికెట్ మీద జిఎస్టీ ఉంటుంది. ప్రవేశ రుసుమే లేకపోతే జిఎస్టీ ఎట్లా వస్తుందో నాకు తెలియక అడుగుతా. మేము ఎగరగొట్టాడనే సందర్భమే లేదు. ఫస్ట్ 5 సంవత్సరాలు 14 నుంచి 19 వరకు మీరే అధికారంలో ఉండి మీరే ఎగరగొట్టినారు, మీరే నిర్వహించినారు. మా పార్టీ అధికారంలో 3 సంవత్సరాలే మేము ఎగ్జిబిషన్ నిర్వహించింది, 2 సంవత్సరాలు ఊరికి ఇచ్చినాం. ఇప్పుడు ఈ 2 సంవత్సరాల కాలంలో 2 సంవత్సరాలు మీరు ఎగరగొట్టినారు. పోయిన సంవత్సరం ఎగరగొట్టినారు. మల్లికార్జున యాదవ్ కమిషనరు, మేము కంప్లైంట్ చేసినాం, నేను రాబడతా అని చెప్పినాడు, కోర్టుకు వేసినాం, కోర్టును కూడా మోసగిచ్చినారు. సామాన్లు తీసుకుపోకుండా నేను కాయలు ఉంటా అన్నాడు, సామాన్లు తీసుకుపోయినాడు. ఏం చేసినాడు? పోయిన సంవత్సరం ఎగరగొట్టి ఇప్పుడు ఈ సంవత్సరం ఎగరగొడుతున్నారు. అందుకే మేము కోర్టు ద్వారా న్యాయ పోరాటం చేస్తున్నాం, ప్రజాక్షేత్రంలో వీధిలోకి వచ్చి కూర్చుంటున్నాం. ప్రజాధనాన్ని కాపాడడం కోసం మేము వస్తున్నాం. ప్రజాధనాన్ని దోపిడీ చేసేదానికి వరదరాజరెడ్డికి ఓట్లు వేసినారు ఈ ఊరు ప్రజలు. ఇది కథ జరిగినది. ఇది ఏదో ప్రజలే విజ్ఞతగా ఆలోచించాలా. ఒకటి మాత్రం స్పష్టంగా చెప్తాం, కోటి రూపాయలు 90 లక్షలు ఎంతైతే బాకీ ఉండారో ఎగ్జిబిషన్ నిర్వాహకులు వాళ్ళు మున్సిపల్ ఖజానాకు ప్రజాధనాన్ని జమ చేసేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోడ్డు మీదనే ఉంటుంది. ప్రతిరోజు రిలే నిరాహార చేస్తుంది. ఇది ఒక రోజా, 2 రోజుల, 3 రోజుల అని లేదు. వాళ్ళు కట్టేంత వరకు ఎన్ని రోజులైనా కూర్చుంటూనే ఉంటాం. ఆడవాళ్ళు కూడా మా భార్యలు, మా పిల్లలు, మా తల్లులు కూడా వచ్చి ఇక్కడ కూర్చుంటారు. ప్రజలను కూడా దీంట్లో పోను పోను భాగస్థులను చేస్తాం. ఇంకా అక్కడికి మార్పు చెందకుండా కట్టకుండా వరదరాజుడి మొండి ఎత్తు వేస్తే చిట్ట చివరకు చాలా ఉధృతమైన రూపంలో కూడా తీసుకునే పరిస్థితికి సిద్ధమవుతాము.